ఇక తెలంగాణ రాష్ట్రంలో బెనిఫిట్ షోలు రద్దు చేస్తున్నట్లు తెలంగాణ ఫిల్మ్ ఎగ్జిబిటర్లు తెలిపారు. తాము కోరుకున్న విధంగా నిర్మాతలు పర్సంటేజీలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. మల్టీప్లెక్స్ తరహాలో తమకు కూడా పర్సంటేజీలు చెల్లించాల్సిందేనని స్పష్టం చేశారు. ఇందుకు జూన్ ఒకటి వరకు గడువు ఇస్తున్నట్లు తెలిపారు. కల్కి, పుష్ప టూ, గేమ్ చేంజర్, భారతీయుడు సినిమాలకు మాత్రం బెనిఫిట్ షోలు ప్రదర్శిస్తామని తెలిపారు. మల్టీప్లెక్స్ తరహాలో తమకు పర్సంటేజ్ ఇవ్వాలని తెలంగాణ ఫిల్మ్ ఎగ్జిబిటర్లు స్పష్టం చేస్తున్నారు. లేదంటే సింగిల్ స్క్రీన్ థియేటర్లు మూతపడతాయంటున్న తెలంగాణ ఫిల్మ్ ఎగ్జిబిటర్ల యూనియన్ నాయకుడు విజేందర్ రెడ్డితో మా ప్రతినిధి వెంకట్ ఫేస్ టు ఫేస్.
పెద్ద సినిమాలు, చిన్న సినిమాలు అంటూ ఏవి కూడా రిలీజ్ కాకపోవడంతో థియేటర్లన్నీ కూడా స్వచ్ఛందంగా మూసివేసే పరిస్థితి వచ్చింది. అయితే ఇప్పటి నుంచి ఈ ట్వంటీ ఫిఫ్త్ నుంచి మళ్ళీ సింగిల్ స్క్రీన్స్ కానీ ఇటు మొత్తం కూడా కొంత కలకలాడే పరిస్థితి అయితే రాబోతుంది. అయితే ఈసారి మాత్రం తెలంగాణ ఎగ్జిబిటర్ అసోసియేషన్ కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నది. ఆ నిర్ణయాలు ఏంటో ఒకసారి మనం తెలుసుకుందాం. సార్, మీరు గత వారం రోజుల నుంచి కూడా మొత్తం కూడా సింగిల్ స్క్రీన్స్ అన్ని కూడా కొంత బంద్ చేయడం జరిగింది. ఆ రిజల్ట్ ఎలా ఉంది సార్?
రిజల్ట్ ఏం లేదండి, మేము బంద్ చేసుకొని కొద్దిగా నష్టం తక్కువ పోయినామని భావిస్తున్నాం. నడిపి ఉంటే ఒక నెలకు మాకు ఒక లక్షన్నర దాకా నష్టం వచ్చేది. బంద్ చేసడం వల్ల డెబ్బై వేల నష్టంతో పోయింది కాబట్టి బంద్ చేయడమే సంతోషం అనిపించింది. ఇరవై ఐదు నుంచి సినిమాలు వస్తున్నాయి కాబట్టి ఆ ఇరవై ఐదుకి వచ్చే సినిమా ప్రతి సెంటర్లో ఒక్కొక్క థియేటర్ ఓపెన్ అవుతూ వస్తుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే దిల్సుఖ్ నగర్, మల్కాజ్గిరి, కూకట్పల్లి, డిస్ట్రిక్ట్స్ పోతే వరంగల్, మిర్యాలగూడ, జగిత్యాల ఇట్లాంటి సెంటర్లో ప్రతి ఊర్లో ఒక్కొక్క థియేటర్ ఓపెన్ అయింది. ముప్పై ఒకటో తారీఖు మాత్రం మూడు సినిమాలు అనౌన్స్ చేస్తున్నారు. ముప్పై ఒకటి నాడు ఆ మూడు సినిమాలు కనుక వస్తే eighty five to ninety percent single screens open అవుతాయి. ఆ ప్రాబ్లం ఏం లేదు. ఇంకోటి కూడా మాకు థియేటర్లు వర్కౌట్ కాకనే ఫిక్స్గా పర్సంటేజ్ సిస్టమ్ చేయమని మేము మీ ద్వారా నిర్మాతలు కోరుకుంటున్నాం. ఉదాహరణకు ఒక పెద్ద సినిమా యాభై లక్షలు నెట్ చేస్తే మాకు ఒక లక్ష ఇరవై వేలు అద్దెచ్చి నలభై తొమ్మిది లక్షల చిల్లర లేదా నలభై ఎనిమిది లక్షల చిల్లర అతను తీసుకెళ్తున్నాడు. పెద్ద షేర్ వారికి పోతుంది, మాకు అదే ఎక్స్పెండిచర్. అదే అదే తరహాల అంత పెద్ద హీరో సినిమాలు కూడా ఒక్కొక్కసారి డిజాస్టర్ అయ్యి కలెక్షన్ తగ్గి లక్షన్నర లక్ష వస్తే అద్దె ఇవ్వకుండా పర్సంటేజ్ అని చెప్పి మళ్ళీ అందులో వచ్చిన లక్ష ఇరవై వేలు చేరి అరవై రెండు వేలు తీసుకోవడం జరుగుతుంది. నష్టపోయినప్పుడు కంప్లీట్గా మేమే నష్టపోతున్నాం, బాగా లాభం వచ్చినప్పుడు వారికి ఎక్కువ పోతుంది. దయచేసి ఈ పద్ధతి కాదు. ప్రపంచంలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ ఎక్కువ పర్సంటేజ్ విధానం ఉంది, అది ఇక్కడ కొనసాగించు. ఇంకొక మీకు చిన్న ఉదాహరణ చెప్పాలంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి మన సినిమా ఇండస్ట్రీ స్టార్ట్ అయింది. నేను నైన్టీన్ సెవెంటీ సిక్స్ నుంచి నేను సినిమా థియేటర్గా నడపడం మొదలుపెట్టాను. సెవెంటీ సిక్స్ నుంచి ఎయిటీ త్రీ వరకు ఎన్టీ రామారావు గవర్నమెంట్ వచ్చేంత వరకు పర్సంటేజ్ విధానం ఉండే. అప్పుడు టికెట్ ట్యాక్స్ నలభై శాతం ఉండేది. నలభై శాతం ఉన్నా కూడా నలభై శాతం ఉన్నా కూడా మేము డెబ్బై శాతం నిర్మాతకి ఇచ్చి ముప్పై శాతం మేము తీసుకునేవాళ్ళం. రెండో వారానికి పది, మూడో వారానికి పది అట్లా తగ్గించుకుంటూ వచ్చేవాళ్ళం. ఇప్పుడు రెండు వేల పదిహేడులో మళ్ళీ టికెట్ ట్యాక్స్ వచ్చింది. ఎన్టీ రామారావు స్లాబ్ సిస్టమ్ పోయినాక స్లాబ్ సిస్టమ్ రాగానే రెంటల్ సిస్టమ్ వచ్చింది. మళ్ళీ పదిహేడు టికెట్ ట్యాక్స్ టికెట్ ట్యాక్స్ వచ్చిన కాడ నుంచి కూడా మేము ప్రెషర్ చేస్తూనే ఉన్నాం, దయచేసి పర్సంటేజ్ ఆడదామని చెప్పి. ఎవరు వినట్లేరు, జరగట్లేదు. ఇప్పుడు ఈ రెండు నెలల నుంచి సిచ్యువేషన్ చూస్తే వెరీ బ్యాడ్ అయింది. థియేటర్లకు మనుగడ కూడా కష్టమైనందువల్ల బంద్ చేసి బంద్ చేసి కూర్చున్నాం. ఇప్పుడు తిరిగి తెరిచిన తర్వాత నిర్మాతలు కూడా కొంత సమయం కావాలి కాబట్టి జూలై రెండు నుంచి ఖచ్చితంగా పర్సంటేజ్ అయితే ఆడదాం, లేకుంటే మాకు మేము బంద్ చేసుకుంటాం.
అంటే అంటే ఇప్పుడు ఈ పర్సంటేజెస్కి నిర్మాతలు ఒప్పుకుంటున్నారా? తెలుగు చలనచిత్ర పరిశ్రమ అంటే ఫిలిం ఛాంబర్ ఒప్పుకుంటుందా లేదా? అసలుకి
ఫిలిం ఛాంబర్ కాదు కానీ తెలంగాణ ఫిలిం ఛాంబర్ ఆల్మోస్ట్ కొద్దిగా మాకు ఈల్డ్ అయింది. మేము ఇచ్చిన లెటర్ని కూడా ప్రొడ్యూసర్ కౌన్సిల్కు, నిర్మాతల మండలికి, plus film Telugu film chamber కూడా పంపుతా అంటున్నారు. ఇది గత్యంతరం లేదండి, ఎందుకంటే మాకు థియేటర్ నడవాలంటే ఆ ఖర్చులు కావాలి. ఇప్పుడు salaries, current bill, U F O charges ఇవన్నీ కట్టాలంటే కొంత ఆదాయం ఉంటే చేయగలుగుతాం, లేకపోతే ఇట్లే బందులు అవుతుంటే వారికి కూడా మంచిది కాదు. ముప్పై కోట్లకు పైబడి కొన్న సినిమాని బిగ్ బడ్జెట్ కింద పెట్టుకున్నాము తెలంగాణ ఏరియాకు. డెబ్బై ఐదు శాతం ఇస్తా అంటున్నాం, మాకు ఇరవై ఐదు శాతం వేయండి, వాళ్ళకి నలభై శాతం ఇవ్వమని కూడా అడుగుతలేము. మిడిల్ సినిమా ముప్పై కోట్ల కంటే తక్కువ ఉండి పది కోట్ల లోపు అనుకుంటే అరవై శాతం వారికి, నలభై శాతం మాకు అడుగుతున్నాం. మరి చిన్న సినిమాలు పది కోట్ల లోపు చిన్న సినిమాలు వస్తే చెరసగం అని చెప్పి చెప్తున్నాం. మేము ఒక ఇరవై శాతం మాత్రమే అడుగుతున్నాం. ఆ ఇరవై శాతం ఇస్తే కొంత మాకు ఒక సంవత్సరంలో కొంత మనుగడకు ఛాన్స్ ఉంటుంది.
చిన్న సినిమాలకి టికెట్ల రేటు కొంత ఎఫెక్ట్ పడుతుంది, పెద్ద సినిమాల కంటే కొంత ఎక్కువ థియేటర్లో రిలీజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ చిన్న సినిమాలు ఏంటంటే కొన్ని తక్కువ థియేటర్లో రిలీజ్ చేసుకుంటారు, కానీ టికెట్ రేటు చూసుకుంటే సేమ్ అలాగే ఉంటుంది కదా. దీనివల్ల ఇటు నిర్మాతకి ఇటు ఎగ్జిబిటర్కి అందరికీ నష్టమే కదా.
మేము చాలా క్లియర్గా చెప్తున్నాం నిర్మాత గారికి. ఇప్పుడు నా ఎగ్జాంపుల్ నా థియేటర్లో ఉంది వంద రూపాయలు ఇప్పుడు ఎగ్జిస్టింగ్ రన్నింగ్ టికెట్ రేటు. ఏదైనా కొత్త సినిమా రాగానే నూట డెబ్బై ఐదు నూట యాభై చేస్తే అది చేయకండి, దయచేసి ఫిక్స్ చేద్దాం. మరీ బిగ్ బడ్జెట్ వచ్చినప్పుడు మాత్రమే పెంచండి. ఇప్పుడు మొన్న సైంధవ వెంకటేష్ బాబు సినిమా వచ్చింది, నిన్నటిదాకా వంద రూపాయల టికెట్ ఒక్కసారి నూట డెబ్బై చేయడం వల్ల ఆడియన్స్ కూడా బాగా తగ్గిపోయినారు. అది వాళ్ళకి గమని గమనించాలి వాళ్ళు కూడా.
వా- ఒప్పుకోకపోతే ఏం చేస్తారు?
నా థియేటర్ బంద్ నా థియేటర్ బంద్ ఉంటుంది, వారి సినిమా పడదు, నా నా థియేటర్లో పడదు. పక్క ఓనర్లు కూడా నా లెక్కన ఐక్యంగా ఉంటే ఆ సెంటర్లో పడదు.
ఇది ఎప్పటి నుంచి అనుకుంటున్నారు?
ఇది జూలై ఒకటి నుంచి.
ఎప్పటి నుంచి. ఇది మొత్తానికైతే జూలై ఒకటి నుంచి మాత్రం పర్సంటేజ్ విధానం కంపల్సరీగా అమల్లోకి రావాలని కూడా కోరుకుంటున్నామంటున్నారు. ఒకవేళ ఎవరైనా సరే దీనికి అంగీకరించకపోతే మాత్రం సినిమాలు మాత్రం సింగిల్ స్క్రీన్ థియేటర్లో మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా షోస్ కూడా వేయమను. దీంతోపాటు బెనిఫిట్ షోలు కానీ స్పెషల్ షో కానీ ఏదైనా సరే వాటిని కూడా ఇక్కడి నుంచి కూడా థియేటర్లో కూడా ప్రదర్శించమని కూడా చెప్తున్నారు. కెమెరామెన్ పాషాతో వెంకట్, Ten TV.